నా పేరు గొల్లా శ్రీనివాసరావు. మాది ముట్లూరు గ్రామం, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. నేను గత పదిహేను సంవత్సరాల మట్టి తెల్లజొన్న వేస్తున్నాను. ఈ సంవత్సరం ఐసిఎస్ సిక్స్ హండ్రెడ్ విత్తనం ఎంపిక చేసుకొని నాటడం జరిగింది. నాటిన మొలక శాతం కాడి నుంచి మొలక శాతాల మట్టి శాతం బాగా ఉంది. ఎదుగుదల ప్లస్ పురుగు అనేది ఆశించాల, పైరుకి ఏ దుర్గుణం లేదు, బాగా వచ్చింది. దిగుబడి వచ్చేసరికి ఎకరానికి వచ్చి ముప్పై క్వింటాలు వచ్చింది. రైతులందరూ ఇది వేసుకోదగ్గ విత్తనం.